గుణకారానికి సంబంధించిన ఈ వీడియోకి స్వాగతం. పరిష్కరించాల్సిన సమస్య 22ని 3తో గుణించడం. 22లో 2 పదులు మరియు 2 ఒక్కట్లు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం 2 పదులు మరియు 2 ఒక్కట్లను 3తో గుణించాలి. 2 ఒక్కట్లను 3తో గుణిస్తే 6 ఒకట్లు వస్తాయని మనం చూశాం. మనం ఇది కూడా చూశాం. 2 పదులను 3తో గుణిస్తే 6 పదులు వస్తాయి. కాబట్టి 22ని 3తో గుణిస్తే మనకు 6 పదులు మరియు 6 ఒక్కట్లు వస్తాయి. ఇది 66కి సమానం. ఇప్పుడు ఇదే ప్రశ్నను మనం సంఖ్యారూపంలో చూద్దాం. 22 2 పదులు మరియు 2 ఒక్కట్లకి సమానం. కాబట్టి ఇప్పుడు మనం 2 పదులు మరియు 2 ఒక్కట్లను 3తో గుణించాలి. 2 ఒక్కట్లను 3తో గుణిస్తే 6 వస్తుందని మనం చూశాం. మరియు 2 పదులను 3తో గుణిస్తే 60 వస్తుంది. కాబట్టి 22ని 3తో గుణిస్తే మనకు 6 + 60 అనగా 66 వస్తుంది. ఇప్పుడు కొంచెం క్లిష్టమైన ప్రశ్నను చూద్దాం. ప్రశ్న ఏమిటంటే 26ని 3తో గుణించడం. 26 2 పదులు మరియు 6 ఒక్కట్లకి సమానం. మనం 2 పదులు మరియు 6 ఒకట్లను 3తో గుణించాలి. 6 ఒకట్లను 3తో గుణిస్తే 18 ఒక్కట్లు వస్తాయి. ఇప్పుడు మనం 2 పదులను 3తో గుణించాలి. 2 పదులు ఇంటూ 3 6 పదులకు సమానం. కాబట్టి మన దగ్గర 6 పదులు ఉన్నాయి. అవి 60కి సమానం. మరియు 18 ఒక్కట్లు ఉన్నాయి. అవి 18కి సమానం. 60 + 18 78కి సమానం. ఇప్పుడు ఈ ప్రశ్నను సంఖ్యారూపంలో చూద్దాం. 26 2 పదులు మరియు 6 ఒకట్లకి సమానం. మనం 20 మరియు 6ని 3తో గుణించాలి. 6 ఒకట్లని 3తో గుణిస్తే 18 వస్తుంది. ఇప్పుడు మనం 20ని 3తో గుణించాలి. 20 ఇంటూ 3 60కి సమానమవుతుంది. దీనర్థం 26 ఇంటూ 3 అంటే 18 + 60కి సమానం. 18 + 60 78కి సమానం. కాబట్టి 26 ఇంటూ 3 78 అవుతుంది.